నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ రోజున మనం కొన్ని విషయాలైతే తెలుసుకోబోతున్నామండి. మనం ఉదయం నిద్ర లేచిన తర్వాత ఏ వస్తువులు మనం చూడకూడదు, ఏ వస్తువులు మనం చూడాలి, ఇలాంటి విషయం మీదనే ఈరోజు వీడియో ఉంటుందండి. వాస్తు ప్రకారం మనం ఉదయం నిద్ర లేచిన తర్వాత ఏ వస్తువులను చూడకూడదు, అలానే ఏ వస్తువులు మనం చూస్తే ఆ రోజు మనకు బాగుంటుందంటే, ఇప్పుడు మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు అంటే మళ్ళీ పడుకునే వరకు మన మానసిక స్థితి, మనం చేసే పనులు ఎలా ఉంటాయో ఇవన్నీ కూడా చెప్తానండి. మన పూర్వీకులు కొన్ని వస్తువులకు సంబంధించిన గుణగణాలు, అలానే వాటి యొక్క ప్రభావాలు మన మీద ఏ విధంగా ఉంటుందనేది వాళ్ళు చాలా వరకు వివరంగా చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మన చుట్టూతా వస్తువులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి. వాటి ప్రభావం మన మీద ఏ విధంగా చూపిస్తాయో అనేది వాళ్ళు చాలా వరకు వివరంగా చెప్పారు. అలానే మనం నిద్రలేవగానే ఏ వస్తువులు మనం చూడకూడదు, ఏ వస్తువులు మనం చూడాలి, దానివల్ల కలిగే నష్టాలేంటి, ఇవన్నీ కూడా నేను చెప్తానండి ఇక్కడ. అయితే ఇక్కడ నేను చెప్పే విషయాలన్నీ కూడా నా సొంతంగా చెప్తున్నవి కాదండి, మన పెద్దవాళ్ళు మనకు తెలియజేసిన వాటిని నేను మీకు తెలియజేస్తున్నాను. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. చాలామందికి ఉపయోగపడే వీడియో కాబట్టి ఒక లైక్ ఇవ్వండి. అలానే సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా మీలో ఉంటే ఇంకా అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు చాలామంది అడుగుతున్నారు కదా. అప్పుల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు రాబడి, కోర్టు తగాదాలకు సంబంధించిన సమస్యలు, ఇంకా వివాహ సమస్యలు, ఇలాంటి వాటికి సంబంధించిన ఎన్నో పరిహారాలు ఉన్నాయండి మన ఛానల్లో. ఒక సమస్యకి ఎన్నో పరిహారాలు ఉన్నాయండి. కాబట్టి మీరు మీ యొక్క సమస్యను బట్టి ఉన్న పరిహారాల్లో నుంచి మీరు చేయగలిగేదాన్ని ఒకదాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. అలానే సబ్స్క్రైబ్ కాని వారుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి తప్పకుండా ALL అనే ఆప్షన్ని ఆన్లో పెట్టుకోండి. ఇక మనం మిగతా వివరాల్లోకి వెళ్ళిపోతామండి. మనం ఉదయం నిద్ర లేవగానే చాలామంది చేస్తున్న తప్పేంటంటే ఫోన్ చూస్తారు. కళ్ళు తెరవడమే ఫోన్ చూస్తారు. ఇది ఒక అలవాటుగా మారిపోయింది ప్రజెంట్ కాలంలో చూసుకుంటే. సోషల్ మీడియాల్లోనూ అలానే వాట్సాప్లోనూ ఈ రకంగా చూస్తూ ఉంటారు. ఇలా ఉదయం నిద్ర లేచిన వెంటనే చూస్తూ ఉంటారు. అలా మనం చూడవలసింది ఫోన్ కాదండి. చూడడం వల్ల ఒక రకంగా చెప్పాలంటే అననుకూల సంఘటనలు ఎదురవుతాయి. అది ఎలా అంటారా? ఇక్కడ మనం తెలియకుండా చూసేస్తాం. అంటే ఇక్కడ మనం ఉదయం నిద్ర లేచిన తర్వాత మంచం మీద నుంచి లేచిన తర్వాత ఫస్ట్ మనం చేయవలసింది ఏంటంటే మన చేతులు చూసుకోవాలి. అంటే మన అరచేతులు చూసుకోవాలి. మన చేతుల్లో అక్షయమైన శక్తి ఉంటుంది. అనంతమైన అద్భుతమైన మనం కోరుకున్న కోరిక నెరవేర్చగలిగే శక్తి మన రెండు చేతులకే ఉంటుంది. ఇప్పుడు మీరు చూడండి, ఫోన్ చూడగానే దాంట్లో మనం చూడకూడని అంటే కొన్ని చెడును కూడా చూసేస్తూ ఉంటాం.
సంస్కృతంలో చేతుల్ని కర అంటారు. చేతులతో కర్మ చేస్తే అంటే నా చేతులతో నేను చేసింది ఏదైనా సరే ఎవరైతే ఉదయాన్నే లేచిన తర్వాత అరచేతులు చూసుకుంటారో అద్భుతమైన అక్షయ శక్తి వస్తుందని మన శాస్త్రం చెప్తుంది. మనం ఉదయం నిద్ర లేవగానే మన రెండు చేతులు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని మనసులో జపం చేసుకోవాలి. వీలైనంత వరకు నారాయణ మంత్రాన్ని మనసులో జపాన్ని చేసుకోండి. మీరు మంచం దిగుతూనే చేసుకోండి. ఇలా ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. ఒక వారం 10 రోజుల పాటు చూడండి. మార్పులు అయితే కొంచెం ఖచ్చితంగా చూస్తారు, మీరు ఖచ్చితంగా చూస్తారు. ఇక్కడ ఖర్చు లేకుండా జీవితం బాగుపడాలని కోరుకునేవారు ఉదయం నిద్ర లేచిన తర్వాత తప్పకుండా ఈ రకంగా చేతులు చూసుకొని ఎవరితో మాట్లాడకుండా నారాయణ మంత్రాన్ని మనసులో అనుకోండి. మీకే తెలుస్తుందండి. ఎందుకంటే లైఫ్ మార్చగలిగే శక్తి మనలోనే ఉంటుంది. వీలైనంత వరకు ఉదయం నిద్ర లేచిన తర్వాత ఫోన్కు దూరంగా ఉండండి. సోషల్ మీడియా ఫోన్లో కళ్ళు తెరిచిన వెంటనే చూసేస్తూ ఉంటారు కాబట్టి కాస్త దూరంగా ఉండండి. మరొక మాట అండి, చాలామంది నిద్ర లేవగానే తమ ముఖాన్ని అద్దంలో చూసుకుంటారు. శాస్త్ర ప్రకారంగా తమ యొక్క ముఖాన్ని అద్దంలో చూసుకోకూడదని చెప్తారు. అలా చేయడం వల్ల అనేక ఇబ్బందులు ఎదురవుతాయండి. మీరు చూసే ఉంటారు, అబ్బా పొద్దున్నే ఎవరి మొహం చూసామో ఈ రకంగా అయిపోయింది, ఈరోజు అస్సలు బాగాలేదు అనే మాట వినే ఉంటారు, చూసే ఉంటారు కూడా మీలో. అంటే వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి ఉదయం నిద్ర లేచిన తర్వాత మొహం అనేది అద్దంలో చూసుకోకూడదండి. మరొకటండి, మన ఇంట్లో చక్కగా ముద్దు ముద్దుగా కుక్క పిల్లల్ని, కుక్కల్ని, పిల్లుల్ని పెంచుకుంటూ ఉంటాం. ఉదయాన్నే లెగవగానే వాటి నీడను చూడకూడదండి. ఇంకా వాటి మొహాన్ని కూడా చూడకూడదు. మీరు ఉదయాన్నే మంచం దిగకముందే మీ అరచేతులు చూసుకున్న తర్వాతే వేటినైనా సరే చూడండి. కొంతమంది ఇళ్లలో చూసుకుంటే బెడ్రూమ్లో కూడా పెట్టుకుంటారు పెంపుడు కుక్కల్ని, చక్కగా వాటిని పిల్లుల్ని అలాంటి వాటిని పెట్టుకుంటూ ఉంటారు. వాటి నీడ అనేది గోడ మీద పడుతూ ఉంటుంది, దాన్ని చూసి ఆనందపడుతూ ఉంటారు. పెంపుడు కుక్కల నీడను కూడా ఎవరు కూడా చూడకూడదండి. ఎందుకంటే నీడ అనేది ఒక రకంగా చెప్పాలంటే శుభ సూచకం కాదు, అశుభ సూచకం. ఆ అశుభ సూచకాన్ని మనం చూడడం వల్ల మన మీద ప్రభావం ఉంటుంది. కాబట్టి నీడను చూడడం వల్ల మనకు మనమే అంటే మనకు తెలియకుండానే మన మనసులో కొత్త కొత్త ఆలోచనలు చేసుకొని ఆలోచిస్తూ దాంట్లో గడిపేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ జంతువుల యొక్క నీడనైతే చూడకూడదండి. ఇంకా కొంతమంది బెడ్రూమ్లో పెంపుడు జంతువులు ఫోటోలు కూడా పెట్టుకుంటారు, చాలా క్లాస్గా ఉంటుందని పెట్టేసేసుకుంటారు. ఇక అవి చనిపోయిన తర్వాత కూడా మర్చిపోకుండా, అంటే వాటిని మర్చిపోకుండా ప్రేమతో కానీ ఏదైతేనే కానివ్వండి ఫొటోస్ని కూడా పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టుకొని చూడటం వల్ల అంటే ఉదయం నిద్ర లేచిన వెంటనే కళ్ళు తెరిచిన వెంటనే ఆ కుక్కల ఫోటోలో కానీ లేదంటే పిల్లుల ఫోటోలు కానీ వాటిని మాత్రం చూడకూడదు. ఇంకా కుక్కలు గొడవలు పడుతున్న ఫోటోలు కూడా చూడకూడదండి. ఈ విధంగా మీరు చూడడం వల్ల అశుభ ఫలితాలు కలుగుతాయి. ఇవన్నీ నా సొంతంగా చెబుతున్నవి కాదండి, ఇక్కడ మన పూర్వీకులు చెప్పినవే, వాళ్ళు ఎన్నో పరిశోధించి మన ముందుకు తీసుకొచ్చిన వాటినే చెప్తున్నాను ఇక్కడ.
కాబట్టి మీరు ఉదయం నిద్ర లేచిన వెంటనే దేవుడి పటాలు చూడడానికి ప్రయత్నం చేయండి. అంటే మీరు ఉదయం నిద్ర లేచిన తర్వాత ఆ దిక్కున ఒక పవిత్రమైన వస్తువును కానీ చిత్రపటాన్ని కానీ పెట్టుకోండి. ఇప్పుడు ఉదాహరణగా నెమిలి ఈక ఉన్న ఫోటో పెట్టుకోండి, లేదంటే రాధాకృష్ణుల ఫోటో, శివుడు పార్వతుల ఫోటో, అంటే చిన్న చిన్న ఫోటోలు పెట్టుకోవచ్చు. మంచి శుభ ఫలితాలు ఉంటాయి. లేదంటే ఇందాక చెప్పిన విధంగా మీరు రెండు అరచేతులు ఉదయాన్నే లేచి చూసుకుని తర్వాత ఏదైనా కార్యక్రమాలు మీరు మొదలు పెట్టండి. ఇంకొందరు లెగవగానే అద్దం ముందుకు వెళ్ళి నూనె రాసేసుకుంటూ ఉంటారు. ఇది కూడా మంచిది కాదండి. ఉదయాన్నే మీరు లేచిన వెంటనే నూనె బాటిల్ని అలాంటి వాటిని మాత్రం చూడకండి. కొందరైతే ఎదురుగా కూడా పెట్టుకొని నిద్రపోతూ ఉంటారు. తర్వాత ఉదయం లేచిన వెంటనే వాటిని చూస్తూ ఉంటారు. అలా చూడకూడదండి. ఇక మనం ఉదయం నిద్ర లేచిన తర్వాత ఏ వస్తువులను చూస్తే మంచిదో కూడా చెప్తాను ఇక్కడ. మనం ఉదయం నిద్ర లేచిన తర్వాత అరచేతులు చూసుకోవాలని చెప్పుకున్నాం. అలానే శ్రీమన్నారాయణుని తలుచుకోవాలని చెప్పుకున్నాం. ఇంకా మీరు ఉదయం నిద్ర లేచిన తర్వాత శంకుని చూడొచ్చు. కళ్ళు తెరిచిన వెంటనే శంకుని చూడొచ్చు. ఒకవేళ శంకు లేకపోతే శంకు ఫోటో అయినా సరే మీరు చూడొచ్చు. శంకు ధ్వని మీరు వినడం వల్ల మన చుట్టూ ఉన్న నకారాత్మక శక్తి అనేది తొలగిపోయి సకారాత్మక శక్తి అనేది మనలో ఒక అద్భుతమైన దివ్యమైన ఒక శక్తి వస్తుందండి. మనలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, మనలో ప్రేరణ కూడా కలుగుతుంది. అలానే మీరు కొబ్బరికాయను కూడా చూడొచ్చు, లేదంటే కొబ్బరికాయ చిత్రపటాన్ని కూడా అక్కడ పెట్టుకొని చూడొచ్చండి. ఇవన్నీ మనకు శుభాలు కలిగిస్తాయండి. ఇక ఉదయం నిద్ర లేవగానే నెమిలిక చిత్రపటంలో పెట్టుకుని మనం చక్కగా చూడొచ్చు, లేదంటే ఒక ఫోటో అయినా సరే మీరు చక్కగా పెట్టుకొని చూడొచ్చు. అలానే తెల్లని పక్షులు, హంస ఇలాంటి వాటిని చూడొచ్చు. పూల మొక్కలు, ఇంకా మన ఇంటి ఎదురుగుండా పూల మొక్కలు ఉన్న అలాంటి పూల చెట్టును కూడా మనం చూడొచ్చు. మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి ఆ రోజున ఏ విధంగా ఉంది ఇలాంటి వాటిని చూడడం వల్ల, అలానే ఇలాంటి వాటిని చూడడం వల్ల శుభ ఫలితాలు ఏ విధంగా కలగజేసాయి అనేది మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి, మీకే తెలుస్తుంది. మీరు ఉదయం ఎన్ని గంటలకు లేచినా కానీ ఇప్పుడు చెప్పుకున్న వాటిల్లో నుంచి ఏదో ఒకటి చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక ఉదయాన్నే మనం చూడవలసిన మరొకటి ఏంటంటే ఆవును చూడాలి. అంటే ఆవు మొహం కాదండి, ఆవు వెనకాల చూడాలి. ఇవన్నీ కూడా మన మనసు మీద ప్రభావం చూపిస్తాయి. ఏ పదార్థమైనా సరే ఆ రోజు మొత్తం కూడా మన మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. కానీ చాలామందికి తెలియదు ఇదంతా. ఏంటి ఇలా ఉన్నామండి, మాకు ఎందుకు ఇలా అవుతుంది అని అంటూ ఉంటారు కదా. చేసేది ఎన్ని పూజలు చేసినా ఒక్కోసారి మన ఆలోచన విధానం బాగోలేనప్పుడు ఎన్ని పూజలు, ఎన్ని వ్రతాలు, మంత్రజపాలు చేస్తూ ఉంటారు. కానీ మన జీవన విధానంలో ఏదైతే మనం రాత్రి పడుకుని ఉదయం లెగుస్తుంటామో ఆ లేచిన వెంటనే మనం స్వచ్ఛంగా మొదలు పెడితే ఇక ఆ రోజంతా కూడా చాలా బాగుంటుందండి. ప్రతి దానికి ధనానికి ముడిపెడుతూ ఉంటాం. మనం ఇలా చేస్తే అలా అయింది ఇలా అంటూ ఉంటారు కదా. మన మనసు సరిగ్గా ఆలోచిస్తున్నప్పుడు మాత్రమే మన dhanam అనేది మన దగ్గరికి వస్తుంది. మన పెద్దలు చెప్తుంది ఏంటంటే ఇక్కడ ప్రకృతికి మనం అనుకూలంగా వెళ్ళగలిగితే మన జీవితం అనేది మనం ఎలా కోరుకుంటే అలా ఉంటుంది.
మనం కొన్ని సందర్భాల్లో అతిగా ఆలోచిస్తూ ఉంటాం. దాని చుట్టూ ఉన్న వస్తువులు, మన చుట్టూ ఉన్న పదార్థాలు మన మీద ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి. అందుకని మనం స్వచ్ఛమైన వాతావరణంలో ఉండాలి అని చెప్తారండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత ఈ చిన్న పని కూడా చేయండి. ఏంటంటే మీరు ఉదయం నిద్ర లేచిన తర్వాత మొక్కలకు నీళ్లు పెడుతూ ఉండండి, చాలా మంచిదండి. వాటి నుంచి ఆక్సిజన్ మీరు తీసుకుంటూ ఉండండి. మన జీవితంలో ఆయుష్ పెరుగుతుంది. మనకి మన మనసు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎక్కడైతే చెడుగాలి ఉంటుందో అక్కడ చెడు ప్రభావం కూడా ఉంటుందండి. మన మనసు మీద అది అధికంగా ప్రభావం చూపిస్తుంటుంది. ఇదంతా చూస్తే సైన్స్ మీద కూడా ముడిపడి ఉంటుందండి. మనం ఏమనుకుంటామంటే ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు అలా ఇలా అనుకుంటూ ఉంటాం. కానీ నమ్మిన వారికి నారాయణుడు ఎప్పుడు కూడా మన వెంటే ఉంటాడండి. ఇప్పుడు చెప్పిన వాటిని కొంతమంది మూఢనమ్మకాలుగా కూడా కొట్టిపారేసేవారు ఉంటారు. ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి, ఆ రోజున ఎలా ఉంది, ఈ రోజున ఈ పని చేసి ఎలా ఉంది అన్నది మీరు ఒకసారి చూడండి, మీ మనసుకి అర్థమవుతుంది. ఇప్పుడు చెప్పిన విధంగా ఉదయం నిద్ర లేచిన వెంటనే ఈ విధంగా చేయండి. ఆ రోజున మీరు మొదలుపెట్టే పనులు మొత్తం కూడా అద్భుతంగా ఉంటాయండి. ఒకసారి మీరే చెక్ చేయండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పులను అయితే ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడిందని భావిస్తున్నాను. లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.